గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు లగాయతు ఆగస్టు ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే, ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము, సింహరాశి యందు రవికేతువులు, కన్యారాశి యందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహువు, మీనమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు. తులారాశి వార్లకి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వార్లకి లాభస్థానమందు రవి యోగిస్తూ ఉన్నారు. అలాగే షష్ఠ స్థానమందు శనేశ్వరుడు, చంద్రబలం ఈ వారం ప్రధానంగా వారంలో ప్రారంభంలోనే కనపడుతూ ఉన్నది. ఈ మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలతోటి, అలాగే నవమ స్థానమందు గురుడి యొక్క అనుకూలతతోటి ఈ వారం నడుస్తుంది. ప్రత్యేకించి వ్యయస్థానమందు కుజుడు కానీ, కేతువుతో కూడి ఉన్నటువంటి కుజుడు, పంచమ స్థాన స్థిత రాహువు, అలాగే ఈ రాశి వార్లని ఎక్కువగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాల జాబితాలో అంటే తక్కువ సంచారం చేసేటువంటి దశమంలో శుక్రబుధులు కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ అదంత ప్రమాదకరమైనటువంటి విషయం కాదు. ఎందువలన ఇక్కడ వృత్తిపరమైనటువంటి ఒత్తిడికి ఏమన్నా కారణమవుతారు తప్పితే ప్రమాదం ఏం లేదు. ఇక్కడ వ్యయస్థానమందు కుజుడు ఉన్నప్పుడు కోపం పెరిగిపోతూ ఉంటుంది, అసహనం పెరిగిపోతూ ఉంటుంది, అసంతృప్తి పెరిగిపోతూ ఉంటుంది. మీరు గమనించండి, మీకు మిమ్మల్ని ఎవరూ సాటిస్ఫై చేయలేరు. అంటే మీరు మీ మీ ఫలానా కోరిక కానీ, లేదు ఫలానా వాళ్ళకి మనం గతంలో ఇలా సహాయం చేశాం కదా వాళ్ళు ఎందుకు చేయరు, మనం ఇంత మర్యాద ఇచ్చాం కదా వాళ్ళు ఇచ్చిన మర్యాద మనం ఎందుకు ఇంత తక్కువగా ఉన్నది అంటే మీకు ఇచ్చే మర్యాద సరిపోదు. ఈ కుజుడు ఎంతసేపు కొంత అహంభావాన్ని పెంచుతూ ఉంటారు. అది తగ్గించుకున్న నాడు తులారాశి వారు బాగుపడతారు.
అడ్జస్ట్ అయ్యేటువంటి మెంటాలిటీ ఎక్కువగా కలిగి ఉండాలి. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే మిగతా వాటి వల్ల ఏది ప్రమాదం లేదు. అటు ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయి. మీరు గమనించండి, కోపం పెరుగుతూ ఉంటుంది, అసహనం పెరుగుతూ ఉంటుంది, అసంతృప్తి పెరుగుతూ ఉంటుంది. ఎవరైనా ఏదైనా ఒక పని చేస్తే అది మీకు నచ్చదు. నువ్వు ఎందుకు అలా చేసావు, నేను చెప్పిన విధంగా ఎందుకు చేయలేదు నువ్వు అనేటువంటి కోపం పెరుగుతూ ఉంటుంది. ఒక రకమైనటువంటి ఆధిపత్య ధోరణి చలాయిస్తూ ఉంటారు. అది సాగదు మిగతా వాళ్ళ దగ్గర. ఎప్పుడైతే అది సాగదో దాని నుండి క్రోధం వస్తుంది, కోపం వస్తుంది, ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ వ్యయకుజుడు ఏ విధంగా అయితే ఇబ్బంది పడతారో పెడతారో దాని పరంగా మనం జాగ్రత్త పడిపోవాలి. అంటే ఏమిటి? అడ్జస్ట్మెంట్. ఓకే, నువ్వు పలానాది ఇన్ని రోజుల్లో డబ్బు తీసుకున్నావు, ఇన్ని రోజుల్లో ఇస్తా అన్నావు, ఇంకో రెండు రోజులు అడుగుతున్నావు, సరే తీసుకో. అంతేగాని నువ్వు ఈ రోజే ఇస్తా అన్నావు, ఇప్పుడే ఇస్తావు, వాడు ఇవ్వలేడు ఎలాగో మీరు అరిచినంత మాత్రాన్ని వాడి దగ్గర డబ్బులు రావు. అలాగే నీకు ఇంకొక వారం రోజులు టైం ఇస్తున్నాను, పట్టరా అన్నారనుకుంటే అక్కడితో తగువు వెళ్ళిపోతుంది, లేకపోతే అది పెంచుకున్న వాళ్ళం అవుతాం. అంటే ఇలాంటి ఎగ్జాంపుల్స్ జరుగుతూ ఉంటాయి ఈ వారంలో. కాబట్టి కొంత కోపాన్ని తగ్గించుకోండి, అస అసౌకర్యం ఏర్పడినా కొంచెం దాటి ముందుకు వెళుతూ ఉండండి. అలాగే ఎదుటి వారిని కొంచెం భరించేటువంటి శక్తిని కలిగి ఉండండి. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు ఎక్స్క్యూజ్ అడిగితే ఎక్స్క్యూజ్ చేస్తూ ఉండండి. ఇటువంటి ఫలితాల వల్ల ఈ తులారాశి వారికి మరింత మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు తులారాశి వారికి గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు. ఓం సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు లగాయతు ఆగస్టు ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము, సింహరాశి యందు రవికేతువులు, కన్యారాశి యందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహువు, మీనమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు. తులారాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి లాభస్థానమందు రవి యోగిస్తూ ఉన్నారు. అలాగే షష్ఠ స్థానమందు శనేశ్వరుడు, చంద్రబలం ఈ వారం ప్రధానంగా వారంలో ప్రారంభంలోనే కనబడుతూ ఉన్నది. ఈ మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలతోటి, అలాగే నవమ స్థానమందు గురుడి యొక్క అనుకూలతతోటి ఈ వారం నడుస్తుంది. ప్రత్యేకించి వ్యయస్థానమందు కుజుడు కానీ, కేతువుతో కూడి ఉన్నటువంటి కుజుడు, పంచమ స్థాన స్థిత రాహువు. అలాగే ఈ రాశి వారిని ఎక్కువగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాల జాబితాలో అంటే తక్కువ సంచారం చేసేటువంటి దశమంలో శుక్రబుధులు కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ అదంత ప్రమాదకరమైనటువంటి విషయం కాదు. ఎందువలన ఇక్కడ వృత్తిపరమైనటువంటి ఒత్తిడికి ఏమన్నా కారణమవుతారు తప్పితే ప్రమాదం ఏం లేదు. ఇక్కడ వ్యయస్థానం ముందు కుజుడు ఉన్నప్పుడు కోపం పెరిగిపోతూ ఉంటుంది, అసహనం పెరిగిపోతూ ఉంటుంది, అసంతృప్తి పెరిగిపోతూ ఉంటుంది. మీరు గమనించండి, మీకు మిమ్మల్ని ఎవరూ సాటిస్ఫై చేయలేరు. అంటే మీరు మీ మీ పలానా కోరిక కానీ, లేదు పలానా వాళ్ళకి మనం గతంలో ఇలా సహాయం చేశాం కదా వాళ్ళు ఎందుకు చేయరు, మనం ఇంత మర్యాద ఇచ్చాం కదా వాళ్ళు ఇచ్చిన మర్యాద మనం ఎందుకు ఇంత తక్కువగా ఉన్నది అంటే మీకు ఇచ్చే మర్యాద సరిపోదు. ఈ కుజుడు ఎంతసేపు కొంత అహంభావాన్ని పెంచుతూ ఉంటారు. అది తగ్గించుకున్న నాడు తులారాశి వారు బాగుపడతారు. అడ్జస్ట్ అయ్యేటువంటి మెంటాలిటీ ఎక్కువగా కలిగి ఉండాలి. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే మిగతా వాటి వల్ల ఏది ప్రమాదం లేదు. అటు ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయి. మీరు గమనించండి, కోపం పెరుగుతూ ఉంటుంది, అసహనం పెరుగుతూ ఉంటుంది, అసంతృప్తి పెరుగుతూ ఉంటుంది. ఎవరైనా ఏదైనా ఒక పని చేస్తే అది మీకు నచ్చదు. నువ్వు ఎందుకు అలా చేసావు, నేను చెప్పిన విధంగా ఎందుకు చేయలేదు నువ్వు అనేటువంటి కోపం పెరుగుతూ ఉంటుంది. ఒక రకమైనటువంటి ఆధిపత్య ధోరణి చలాయిస్తూ ఉంటారు. అది సాగదు మిగతా వాళ్ళ దగ్గర. ఎప్పుడైతే అది సాగదో దాని నుండి క్రోధం వస్తుంది, కోపం వస్తుంది, ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ వ్యయకుజుడు ఏ విధంగా అయితే ఇబ్బంది పడతారో పెడతారో దాని పరంగా మనం జాగ్రత్త పడిపోవాలి. అంటే ఏమిటి? అడ్జస్ట్మెంట్. ఓకే, నువ్వు పలానాది ఇన్ని రోజుల్లో డబ్బు తీసుకున్నావు, ఇన్ని రోజుల్లో ఇస్తా అన్నావు, ఇంకో రెండు రోజులు అడుగుతున్నావు, సరే తీసుకో. అంతేగాని నువ్వు ఈ రోజే ఇస్తా అన్నావు, ఇప్పుడే ఇస్తావు, వాడు ఇవ్వలేడు ఎలాగో మీరు అరిచినంత మాత్రాన్ని వాడి దగ్గర డబ్బులు రావు. అలాగే నీకు ఇంకొక వారం రోజులు టైం ఇస్తున్నాను పట్టరా అన్నారనుకుంటే అక్కడితో తగువు వెళ్ళిపోతుంది, లేకపోతే అది పెంచుకున్న వాళ్ళం అవుతాం. అంటే ఇలాంటి ఎగ్జాంపుల్స్ జరుగుతూ ఉంటాయి ఈ వారంలో. కాబట్టి కొంత కోపాన్ని తగ్గించుకోండి, అస అసౌకర్యం ఏర్పడినా కొంచెం దాటి ముందుకు వెళుతూ ఉండండి. అలాగే ఎదుటి వారిని కొంచెం భరించేటువంటి శక్తిని కలిగి ఉండండి. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు ఎక్స్క్యూజ్ అడిగితే ఎక్స్క్యూజ్ చేస్తూ ఉండండి. ఇటువంటి ఫలితాల వల్ల ఈ తులారాశి వారికి మరింత మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు తులారాశి వారికి గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.